అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 34వ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. ఏ వస్తావా? ఆ తప్పకుండా అనటంలో ఏదో ద్వంద్వార్థం ప్రతిధ్వనిస్తోంది. రాజు వస్తానన్నట్టుగా తల ఊపింది. మీనా, సాయంత్రం తప్పకుండా రాజును పంపు, లేకపోతే వద్దులే, నేనే మీ అమ్మగారికి ఫోన్ చేస్తాను సారథి మరీ చెప్పాడు. అతని ముఖంలో ఆందోళన బాగా కనిపిస్తోంది. సారథి నాతో మాట్లాడాలన్న ముఖ్యమైన సంగతి మర్చిపోయినట్టే ఉన్నాడు రాజు. నేను ఇద్దరం కలిసి బయటకు వచ్చాం. రాజు నేను. సారథి కారుని డ్రైవ్ చేయటం నాకు అలవాటే. దోవలో వస్తూ ఉండగా రాజు చేతి రుమాల్లో భద్రంగా మడత పెట్టి దాచి ఉంచిన ఉత్తరం ఒకటి తీసి నా పక్కన పెట్టింది. వదిన, ఇంత క్రితం మీరు బజారు వెళ్ళబోయే ముందు నువ్వు బట్టలు మార్చుకోవటానికి పైకి వెళ్ళినప్పుడు సారథి నన్ను పిలిచి బలవంతంగా ఈ ఉత్తరం నా చేతిలో పెట్టాడు. నువ్వు అది చదివితే నేను సారథి ఇంటికి ఎందుకు వచ్చానో నీకే తెలుస్తుంది. నేను కారు రద్దీ లేని వీధిలో రోడ్డు వారగా ఆపి అది తీసుకుని చదివాను. అందులో ఇలా ఉంది. ప్రియమైన రాజేశ్వరి, నేను వారం రోజుల నుంచి రాత్రింబవళ్ళు పడిన మదనలో నుంచి తేరుకున్న తరువాతది ఈ ఉత్తరం. శ్రద్ధగా జాగ్రత్తగా ఆ పాఠం చదువు. మీనాని నా భార్యగా చేసుకోవాలని నేను ఒకప్పుడు ఉబలాట పడిన మాట నిజమే. మీనా అందం, ఐశ్వర్యం, ముఖ్యంగా వాళ్ళ అమ్మ వ్యక్తిత్వం నన్ను బలంగా ఆకర్షించాయి. చదువు మాత్రమే బాగా ఉన్న నేను అత్తవారుగా వీరి అండదండలు లభిస్తే జీవితంలో ఇంకా పైకి ఎగబ్రాకొచ్చని ఆశించాను. కానీ రాను రాను నా భ్రమలు ఒక్కొక్కటి తొలగిపోసాగాయి. మీనా ఇంత మూర్ఖురాలని నేను కల్లో కూడా అనుకోలేదు. ఆ అమ్మాయి మీద వాళ్ళ అమ్మ వ్యక్తిత్వపు ప్రచారం విపరీతంగా ఉంది. తల్లి నీళ్లు చూపించి ఇవి పాలు అంటే మీనా సంకోచంగా ఉన్నంటుంది. అవి నిజంగా పాలేనని నమ్ముతుంది కూడా. ధనం, అహంకారం, మూర్ఖత్వం పుష్కలంగా గల మీనాతో భవిష్యత్తు ఊహించిన కొద్దీ నాకు కాళ్ల కింద భూమి కదులుతున్నట్టుగా ఉంది. మీనాతో ప్రధానం నాకు జరగటం లేదు. కృష్ణవేణమ్మ గారితో నేను ఈ విషయం చెప్పదలుచుకున్నాను. ఇది వాళ్ళ మీద ఎలా పనిచేస్తుందో నాకు తెలుసు. వాళ్లతో పోట్లాట జరిగిన తర్వాత నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు. సాధ్యమైనంత త్వరలో ఢిల్లీకి పోతాను. నాకు మీనాని చూసిన తర్వాత డబ్బున్న అమ్మాయిలంటేనే హడలు పుట్టింది. వాళ్ళ వాళ్ళ జోలికే పోకూడదని అనిపిస్తోంది. చాలా సామాన్య కుటుంబాల్లో నుంచి వచ్చిన అమ్మాయిని చేసుకోవాలనిపిస్తోంది. ఆ వ్యక్తివి నువ్వెందుకు కాకూడదు?
నువ్వైతే కృష్ణవేణమ్మగారికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను నిర్భయంగా ఆవిడకు నచ్చిన సంగతి చెప్పగలను. నిన్ను చూసిన తర్వాతనే నాకు రాబోయే భార్య ఇలా ఉండాలి సుమా అన్న అభిప్రాయం ఏర్పడింది రాజేశ్వరి. నేనంటే నీకు ప్రేమ ఉందో లేదో నాకు వెంటనే తెలియచెప్పాలి. నీకు ఇష్టమైతే క్లుప్తంగా ఇద్దరం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నువ్వు వీలు చూసుకుని సాయంత్రం లోపల ఒక్కసారి ఇక్కడికి వస్తే మనం అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం. స్నేహితురాలకి అన్యాయం జరుగుతుందేమో అనే ఆ ఆలోచన, ఆ శంక వదిలేసేయి. ఇందులో నువ్వు చేసింది ఏమీ లేదు. నన్ను ఆకర్షించాలని, నన్ను లోబరుచుకోవాలని కానీ నువ్వెప్పుడూ ప్రయత్నించలేదు. నువ్వు రాకపోయినా నేను మీనాని చేసుకునేవాణ్ణి కాదు. కాబట్టి మీనాతో వివాహానికి నాకు విముఖత కలగడానికి నీకు ఎలాంటి సంబంధము లేదు. నా ఈ ఉత్తరం చూసి కూడా నువ్వు నాతో మాట్లాడటానికి నా దగ్గరికి రావనుకో, అది నేను అంగీకారంగా తీసుకుంటాను. ఈ సాయంత్రమే కృష్ణవేణి అమ్మగారితో ఈ విషయం చెప్పి నువ్వు కూడా ఒప్పుకున్నావు అంటాను. నువ్వు వచ్చి మాట్లాడకపోతే సంపూర్ణంగా నా అభ్యర్థనను మన్నించి ఇష్టపడినట్టే అనుకుంటూ ఈ ఉత్తరం ముగిస్తున్నాను. ఉంటాను, నీ సారథి. చదవటం పూర్తి చేసి నేను నిట్టూర్పు విడిచాను. జాగ్రత్తగా మడత పెట్టి జేబురుమాల్లో భద్రపరిచి రాజు చేతికిచ్చాను. అది నిటారుగా కూర్చుని రోడ్డు వైపు చూస్తోంది. ఏమిటి నీ ఆలోచన అన్నాను. నన్ను తక్షణం నిమ్మలూరు పంపి. నువ్వేం తప్పు చేశావని? నీకు తెలీదు. రాజు నా వైపు తిరిగింది. కళ్ళల్లో మళ్ళా నీళ్లు తిరుగుతుండగా అంది, వదిన, నిమ్మలూరులో ఆ పెళ్లి గొడవ మూలంగా కాస్త పట్నం వచ్చి నీ దగ్గర సరదాగా ఉంటే ఆ బాధ అంతా మర్చిపోగలను అనే ఆశతో వచ్చాను. ఇలాంటి విపరీతమైన సంఘటనలు ఎదురవుతాయంటే చచ్చినా వచ్చేదాన్ని కాదు. ఇందులో నా పొరపాటు ఇది లేదని నన్ను నమ్ముతావా వదిన? దానికి దుఃఖం వచ్చేసింది. నేను రాజు తలని నా భుజం మీదకి లాక్కున్నాను. ఏమిటో పిచ్చితనం, ఇందులో నీ పొరపాటేం లేదని స్వయంగా సారదే ఒప్పుకుంటున్నాడుగా. నాకేమిటో చాలా భయంగా ఉంది. ఒక్క మాట చెప్పు, విషయం ఇంత దూరం వచ్చిన తర్వాత నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? నేనుంటే ఇంకా సమస్యలు తలెత్తుతాయి. ఎత్తని ఏం జరిగినా నీ మంచికే అని నమ్ముతాను నేను. ఈరోజు ఈ ఉత్తరం చూడటం వల్ల నా మనసు ఎంత తేలిగ్గా ఉంటుందో తెలుసా? వదిన, నీ మాటలు నాకేం అర్థం కావట్లేదు. ఒక్క 2 రోజులు ఓపిక పట్టు, నువ్వే తెలుసుకుందు కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి ధైర్యంగా ఉండు. ఏది ఉంటానని మాట ఇవ్వు. నేను చేయి చాచాను. రాజు నా చేయి వెనక్కి లాక్కుంది. నేను మారినట్టుగా మాట ఇవ్వలేదు. ఇక ఆ సాయంత్రం కృష్ణ దగ్గరికి వెళ్ళటానికి నాకేమంత కష్టం కలగలేదు. ఇంట్లో నుంచి బయలుదేరటానికి ఏం కారణం చెబుదామని సతమతమవుతున్న నాతో టీ తాగుతుండగా అమ్మడు చెప్పటం మర్చిపోయాను, టైలర్కి నీ జాకెట్ కొలతలు పంపిస్తానని చెప్పాను. ఈ మధ్య నీ జాకెట్లన్నీ టైట్గానే ఉన్నాయి, ఖరీదు గల గుడ్డలు, వెళ్ళి కాస్త వదులుగా సరైన కొలతలు ఇచ్చిరా అంటూ పురమాయించడంతో నా మనసు ఎగిరి గంతేసినట్టయింది. కోరుకున్న పెన్నిది కళ్ళెదుట నిలిచినంత ఆనందంగా అనిపించింది.
అలాగే మమ్మీ, ఎంతో అణుకువగా అన్నాను. నిజమే, ఈ మధ్య నేను కాస్త లావుగా అయ్యానని అందరూ అంటున్నారు. నా పాత జాకెట్లన్నీ ఒంటికి అంటించినట్టుగా అయిపోయాయి. నేను అసలే కాస్త పొడుగ్గా ఉంటాను, దానికి తోడు లావు అయితే మరీ పెద్దదానిలా కనిపిస్తానని అమ్మకు భయం. నన్ను డైట్ చేయమని మందలిస్తున్న అమ్మని నాన్నగారు విన్నప్పుడల్లా కేకలేసేవారు. నీ మొహం లావైనంత మాత్రాన పెద్దవాళ్ళైపోతారా? మొహంలో పసితనం ఎక్కడికి పోతుంది? ఆ మాటకొస్తే సన్నగా ఒరుగుల్లా ఉన్నవాళ్ళు ముదిరిపోయి బెండకాయల్లాగా ముది ముఖాలతో తెలియదంటావా అనేవారు నాన్నగారు. నా తరపున వకాల్తా పుచ్చుకోవటంతో నాకు డైటింగ్ బాధ తప్పేది, లేకపోతే చచ్చిపోయి ఉండేదాన్ని. నాకు అసలే విపరీతమైన ఆకలి అయినా అమ్మకి ఈ వయసు గురించి భయమేమిటో నాకు బొత్తిగా అర్థం కాదు. మనిషికి కాలంతో పాటు శారీరకంగా మార్పు రావటం ఎంత సహజం. ఎన్నాళ్ళని ఏటికి ఎదురీదగలం, ఎన్నాళ్ళని కాలంతో పోరాడగలం? ఎప్పటికైనా మనం దాని చేతుల్లో పడిపోక తప్పదు. అనవసరంగా అపురూపమైన కాలాన్ని వ్యర్థమైన శంకలతో చేజార్చుకోవటం తప్ప ఇంకేమీ మిగలదు. అసలు ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసులో మనిషి హుందాగా ఉండటం నేర్చుకోవాలి. అలా ఉంటే అంతకు మించిన ఆకర్షణ, అందం ఇంకేమీ ఉండవు. నన్ను అడిగితే అసలైన సౌందర్యం వ్యక్తిత్వం వల్ల మాత్రమే వస్తుంది. శారీరకంగా వచ్చే అందం ఈ రోజునుంటే రేపు పోవచ్చు. వ్యక్తిత్వం ద్వారా మన చుట్టూ ఏర్పరచుకున్న ఆకర్షణ జీవితాంతం ఉంటుంది. ఏమిటో కొన్ని విషయాల్లో అమ్మకి నాకు స్వభావంలో, అభిప్రాయాల్లో పూర్తిగా పరస్పర విరుద్ధంగా అనిపిస్తోంది. నేను వెళ్ళటానికి తయారవుతుంటే రాజు నా దగ్గరకు వచ్చి, వదిన నేను కూడా నీతో వస్తాను అంది. నువ్వెందుకు, నేను జాకెట్ కొలతలిచ్చి క్షణంలో వచ్చేస్తాను అన్నాను. రాజు నా భుజం మీద చెయ్యేసి నా కళ్ళల్లో కర్దిస్తున్నట్టుగా చూస్తూ దీనంగా అంది. ఏమో వదిన, నాకెందుకో చాలా భయంగా ఉంది. నా మనసేమిటో అశుభాన్ని శంకిస్తోంది. ఊహించనిదేదో జరుగుతున్నట్టుగా నా గుండెలు బెగబెట్టినట్టు అవుతున్నాయి. నువ్వు ఒక్క క్షణం కనుమరుగైతే 1000 ఆలోచనలు నన్ను వేధిస్తున్నాయి. నా భుజం మీద ఉన్న రాజు చెయ్యి మృదువుగా నొక్కాను. ఓయ్ పిచ్చి మొహమా, నువ్వు ఒట్టి కంగారు మనిషివి, అంతకంటే ఏం కాదు. ఇంకా నువ్వు అనవసరంగా నీ నీడను చూసి జడుచుకుంటున్నావు. నీ ఆలోచనే నిన్ను సతాయిస్తున్నాయి. నేనుండగా ఏ అశుభం జరగదు, నీకేం భయం లేదు, సరేనా? లాలనగా దానివైపు చూశాను. ఏమో వదిన, రాజు ఇంకేదో చెప్పబోతూ ఉండగా ఇంతలో కింద నుంచి అమ్మాయి రాజు అన్న పిలుపు వినిపించింది. వదిన, నేను కూడా నీతో వస్తాను, నేను లేకుండా నువ్వు వెళ్ళొద్దు, రాజు మరోసారి నన్ను హెచ్చరిస్తున్నట్టుగా అని కిందకు వెళ్ళింది. 10 నిమిషాల్లో నేను గబగబా తయారై కిందకొచ్చాను. ఎక్కడ ఆలస్యం చేస్తే రాజు మళ్ళీ వచ్చి నేను కూడా వస్తానని హఠం చేస్తుందేమోనని భయంతో జడ గబగబా అల్లుకుని ఎదురుగా స్టాండ్ మీద చేతికి అందిన చీర తీసుకుని కట్టుకుని వచ్చేశాను. అమ్మ కోసం క్లబ్ తరపు నుంచి ఎవరో వచ్చారు. వాళ్ళంతా కింద హాల్లో కూర్చుని మాట్లాడుతున్నారు. ఆ సంభాషణ నా గురించి వినిపించడంతో మెట్ల మీద అప్రయత్నంగా ఆగిపోయాను.
అమ్మాయికి పెళ్లి స్థిరపడిందటగా ఒక ఆవిడ అడుగుతోంది. అవునండి, లగ్నం నిశ్చయమైంది. 2 రోజుల్లో ప్రధానం చేస్తున్నాం. అట్టే వ్యవధి కూడా లేదు. మీరందరూ తలో చెయ్యి వెయ్యాలి. అయ్యో తప్పకుండాను. మీ అమ్మాయి పెళ్ళికి మీరేమో కానీ మేమంతా ఎదురు చూస్తున్నామంటే నమ్మండి. మీరు ఇలా చేస్తారని అలా చేస్తారని అప్పుడే అంతా ఊహిస్తున్నారు. దాందే ఉందిలేండి, నేను మాత్రం మీలాంటి దాన్ని కానా? అమ్మ నవ్వుతూ అంది. అల్లుడు ఇల్లరికం వచ్చేట్టేగా? ఇంకొక ఆవిడ అడిగింది. రాకపోతే నేను అసలు ఒప్పుకుంటానా? అమ్మ గొంతులో ఏదో ధీమా. అవునులేండి, ఒక్కగానొక్క పిల్లాయే, అది సహజమేగా. అందులో అతనికి తల్లి తండ్రి లేరు. నేను చెప్పాను, అబ్బాయి నువ్వే మా కొడుకు, అమ్మాయే కోడలనుకుంటాము అని అంది అమ్మ. బాగా చెప్పారు. అందరూ గొల్లు నవ్వారు. వాళ్ళ నవ్వు అలలు అలలుగా తేలి వచ్చి నన్ను ముంచేయసాగింది. నా గుండెల్లో అతి సున్నితమైందేదో ఆ నవ్వులకు భయపడిపోయినట్టుగా ముడుచుకుపోసాగింది. క్షణంసేపు కృష్ణ దగ్గరికి వెళుతున్నాను అనే ఆనందం, కుతూహలం కూడా చచ్చిపోయాయి. ఇంతలో ఒక ఆవిడ నన్ను చూసింది. అదిగో మీనా వస్తోంది. అందరూ తిరిగి చూశారు. నేను కిందకి దిగొచ్చాను. మమ్మీ, నేను వెళ్తున్నాను అన్నాను. వెళ్ళి త్వరగా రా, చూడు వచ్చేటప్పుడు సారథి దగ్గరికి వెళ్ళి అతన్ని కూడా తీసుకునిరా, నాన్నగారు ఏదో మాట్లాడాలన్నారు. యాంత్రికంగా తల ఊపి బయటకు వచ్చేశాను. సారథి సారథి అనుక్షణం ఆవిడ నోట్లో అదే మాట. ఆవిడ అంతగా అభిమానిస్తున్న ఆ సారథి మనసులో నాకు స్థానం లేదని ఇంకొకరు చోటు చేసుకున్నారని తెలిసిన క్షణంలో ఆవిడ మొహం ఎలా ఉంటుందో. ఇల్లరికం రాకపోతే నేను అసలు ఒప్పుకుంటానా? ఆవిడ మాటలు నా చెవుల్లో గింగురుమన్నాయి. ఆ కంఠంలో ఎంత ధీమా, ఎంత నమ్మకం. సారదే కాదు, ఈ ఇంటికి ఇల్లరికం రావాలని అభిలాష ఉన్న ఏ వ్యక్తి నీడ కూడా నేను సహించలేనని ఆవిడకు అరిచి చెప్పాలనిపిస్తుంది. అతనికి తల్లి తండ్రి లేరు. నేను చెప్పాను, అబ్బాయి నువ్వే మా కొడుకు, మా అమ్మాయే కోడలనుకుంటాం. అమ్మన్న ఈ మాటలు నాకు బాణాల్లా గుచ్చుకోసాగాయి. సారథిలో ముఖ్యంగా ప్రప్రథమంగా అమ్మను ఆకట్టుకున్న విషయం ఏమిటో నాకు ఇప్పుడు అర్థమైంది. సారథికి తల్లి తండ్రి లేరు. కృష్ణవేణమ్మగారికి రాబోయే అల్లుడికి నా అనే దగ్గర వాళ్ళు ఎవరూ ఉండకూడదు. సాధారణంగా పెళ్ళైతే ఆడపిల్ల అత్తగారింటి వైపు వాళ్ళని కలవాలి. ఇక్కడ దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. అమ్మ మాట మాటకి ఒకటికి 10 సార్లు సారథి విషయంలో నాకంటే కూడా ముఖ్యంగా తన అదృష్టవంతురాలని ఎందుకంటుందో నాకు ఇప్పుడు అర్థమైంది. ఆవిడ అక్షరాలా కోరుకున్న వ్యక్తి లభించాడు. సారథిలో అమ్మ ఆలోచించినవన్నీ ఉన్నాయి. తనకు తగిన అల్లుడొచ్చాడని మురిసిపోతుందే తప్ప నా ఊహలకు సారథి తగిన భర్త అవునా కాదా అని అమ్మ ఆలోచించటం లేదు. ఈ విషయంలో నాన్నగారు కూడా అమ్మ పక్షం అవటంతో నేను పూర్తిగా ఒంటరిదాన్ని అయిపోయాను. ఈ విషమ స్థితిలో ఈ రూపేణ రాజు అనుకోకుండా వచ్చి నాకు అండగా నిల్చుంది. రాజు అంటే సారథికి ఆకర్షణ కలగటం నిజంగా ఒక విధంగా నా అదృష్టమనే చెప్పాలి. చల్లగా ఈరోజో రేపో సారథికి నా మనసులో ఉన్న ఈ బాధంతా చెప్పేయాలి. నేను సారథి, రాజేశ్వరి ఒకటి అయితే అమ్మ మమ్మల్ని ఏమీ చేయలేదు. చల్లగా ఒక శుభముహూర్తాన రాజును రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోమని చెప్పేస్తాను. అవసరమైతే నేను దగ్గరుండి జరిపిస్తాను. ఆలోచనల వరబడిలో కొట్టుకుపోతున్న నేను కృష్ణ ఉంటున్న హోటల్ దాటి ముందుకు వెళ్ళిపోతున్నానని గుర్తొచ్చి కారు రివర్స్ చేసి వెనక్కి తీసుకొచ్చాను. హోటల్ ఆవరణ నిండా బయట తళతళలాడుతున్నటువంటి కార్లు బార్లు తీరులు నిలబడ్డాయి. రకరకాల మనుషులు హడావిడిగా తిరుగుతున్నారు. హోటల్ గేటుకి స్వాగతం అనే అక్షరాలు కట్టిన గుడ్డ వేళ్లాడుతోంది. ఎవరో బాగా ఉన్నవాళ్ళది పెళ్లి రిసెప్షన్లా ఉంది. ఆ జనం, ఆ సందడి చూస్తే ఒక్క క్షణం నాకు మతిపోయినట్టుగా అయింది. అక్కడెక్కడా చోటు లేకపోవడంతో కారు రోడ్డు మీద దూరంగా పార్క్ చేసి నడిచి రావాల్సి వచ్చింది. లోపలికొచ్చిన నేను ఎలాగో ఆ జనాన్ని నుంచి తప్పించుకుంటూ ఎంక్వైరీ వైపు వెళ్ళాను. 7-8 అంతస్తులు, అటు ఇటు రెక్కలు చాచుకున్నట్టు ఆ హోటల్కి 2-3 వైపుల నుంచి మెట్లున్నాయి. కృష్ణ ఉన్న రూమ్ ఎటువైపు ఉందో ఎంక్వైరీ చేయడానికి వెళ్తున్న నేను ఇంతలో మీనా అన్న పిలుపు మోచేతి దగ్గర ఆంటీ అంటున్నట్టు తాకిన స్పర్శతో వెనక్కి తిరిగి చూశాను. నా ఎదురుగా కృష్ణ నిలబడున్నాడు. ఓ నువ్వా అన్నాను. నిన్ను గేటు దగ్గరే చూశాను. నేను నీ దగ్గరకు వచ్చే లోపలే నువ్వు జనంలో కలిసి దూరం అయిపోయావు అన్నాడు. నీ రూమ్ ఎటువైపు ఉందో కనుక్కుందామని వచ్చాను. ఇట్రా, ఇటువైపు వెళ్ళి తీరాలి దారి తీస్తూ అన్నాడు. నేను అతన్ని అనుసరించాను. జనం జనం నేల ఈనినట్టుగా కిటకిటలాడిపోతున్నారు. అందరిలో ఏదో ఉత్సాహం. ఇటురా, మెట్లు చాలా ఉన్నాయి, లిఫ్ట్లో వెళ్దామా అన్నాడు. నేను తల ఊపాను. ఇద్దరం లిఫ్ట్ దగ్గరికి వచ్చాం. కృష్ణ ఉంటున్న గది పై అంతస్తులో ఉందట. లిఫ్ట్లో ఇద్దరం పక్కపక్కన నిలబడ్డాం. ఎదురుగా ఉన్న అద్దంలో కృష్ణ పక్కన నేను సరిగ్గా భుజాల దాకే వచ్చాను. నా ఎదురుగా కనిపిస్తున్న ప్రతిబింబం వైపు చూసి నేను నవ్వాను. అతను నవ్వలేదు. నేను నవ్వటం ఇష్టం లేని వాళ్ళ చప్పున మొహం పక్కకు తిప్పేసుకున్నాడు. అబ్బా, ఎంత ఎత్తునుంది ఈ గది, మెట్ల మీద నుంచి చూస్తే నిజంగా కాళ్ళు నొప్పి పుట్టేవేమో అన్నాను. అతను రూమ్ తాళం తీయగానే గదిలోకి అడుగు పెడుతూ కూర్చో అన్నాడు. నేను రూమ్ అంతా కలిగి చూశాను. డబుల్ రూమ్, కర్టెన్లు, మంచాలు, మీద పరిచిన దుప్పట్లో, కింద పరిచిన తివాసి, రూమ్ చాలా ఉంటుందని చెప్తున్నాయి. కూర్చో ఫ్యాన్ వేస్తూ మరోసారి అన్నాడు. నువ్వు ఇలా చాలాసార్లు నాన్నగారికి క్లయింట్స్ తెస్తూ ఉంటావా? సోఫాలో కూర్చుంటూ అడిగాను. కృష్ణతో ఆ వచ్చిన వాళ్ళెవరో బాగా డబ్బు గల వాళ్ళే అయి ఉండాలి. చాలాసార్లు కాదు, సాధ్యమైనంత తక్కువగా తీసుకొస్తాను. మామూలు వాళ్ళైతే మామయ్య ఛార్జీలకు తట్టుకోలేరు. తట్టుకోగల తాహతు గల వాళ్ళందరినీ తెస్తాను. అదేమిటి నువ్వు చెప్తే నాన్న కాదంటారా? మా నాన్నేమి ఎవరిని డబ్బుకు పీడించే మనిషి కాదే. కాదనుకో, నాకు మామయ్యని మొహమాట పెట్టడం ఇష్టం లేదు, అందుకే. తాగడానికి ఏమైనా తెప్పించమంటావా?
ఎందుకులే ఈ మర్యాదలు? నేను తాగాలని కోరుకునేది నువ్వు తెప్పించలేవు కాబట్టి ఊరుకో. అంటే చెప్పమంటావా? నాకు అమృతం తాగాలనుంది, నువ్వు తెప్పించగలిగితే తెప్పించు. నేను ఆశించినట్టుగా అతను నవ్వలేదు. అసలు ఈరోజు అతని కళ్ళల్లో కొంటెతనమే లేదు. ప్రతిసారి నన్ను చూడగానే చురుగ్గా ఉండే ఆ కళ్ళు కాంతితో లీలగా మెరిసేవి. ఈరోజు అదీ లేదు. అతని మనసులో ఏదో బాధ ఉన్నట్టుగా, దాన్ని గాంభీర్యంగా దాచేయాలని వ్యర్థ ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపించింది నాకు. కృష్ణ నా మాటల మీద ఎలాంటి వ్యాఖ్యానం చేయలేదు. వెళ్ళి బెల్ నొక్కాడు. తెప్పిస్తున్నావా అమృతం అన్నాను నవ్వుతూ. అంత తాహత నాకు లేదు. ఏమిటి శేషం ఈరోజు కోపం? భోజనం చేయనట్టుగా కరకరమంటున్నావు? అతను నా వైపు చురుగ్గా చూశాడు. ఎవరి మీద కోపం? నా మీదేనా? రెట్టించాను. అవును, నీ మీదే. చచ్చాం, నీకు నిజంగానే కోపం వచ్చినట్టుందే. నా అపరాధం ఏమిటో సెలవిస్తారా కృష్ణారావు గారు? నీకంతా నవ్వులాటగా ఉంది. అంతేలే, పిల్లికి చెలగాటం ఎలకకు ప్రాణ సంకటం అట. నిన్నసలు నిమ్మలూరు రానివ్వటం నాది బుద్ధి తక్కువతనం. మామయ్య మొట్టమొదటిసారిగా ఉత్తరం రాసినప్పుడే పంపద్దు, మేం పరాయి వాళ్ళమని రాస్తే సరిపోయేది. అంతే, ఒక చిన్న పొరపాటు చేస్తే చచ్చినట్టు జీవితాంతం అనుభవించాల్సిందే.
కృష్ణ అడిగాడు నన్ను. నేను వద్దన్నట్టుగా తల ఊపాను. అతను బాయ్ వైపు తిరిగి 2 బాదంగీర్ అని చెప్పేశాడు. బాయ్ వెళ్ళిపోయాడు. రాజేశ్వర్ ఎవరో మీ అమ్మకు తెలుసా? బాయ్ వెళ్ళిపోగానే నా వైపు తిరిగి అడిగాడు. అతని కంఠం శాంతంగా ఉన్న మాట నిజమే, కానీ పదును పెట్టిన కత్తి అంచుల వాడిగా ఉంది. నేను ఉలిక్కి పడ్డట్టుగా చూశాను. చెప్పు మీనా, రాజు ఎవరో మీ అమ్మకు చెప్పే ధైర్యం లేనప్పుడు అసలు దాన్ని మీ ఇంటికి ఎందుకు తీసుకెళ్ళినట్టు? మేమందరం బ్రతికుండగానే లేని వాళ్ళ కింద జమ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది? నేనుండగానే నా చెల్లెలు అనాథ అని దిక్కులేందని చెప్పి ఇంకొకరింట్లో ఉండటం విని నేను భరించగలననే అనుకున్నావా? నేను తలెత్తలేకపోయాను. నా మనసు పాతాళ లోకంలోకి కృంగిపోయినట్టుగా అయింది. ఇదంతా కృష్ణకెవరు చెప్పారు? ఎలా తెలిసింది? అతను నిష్ఠూరంగా నిండిన గొంతుకతో రెట్టించాడు. మాట్లాడవేం మీనా, ఎందుకు ఇలా చేశావు? నేనింకా ఇన్నాళ్ళు రాజు ఎవరో తెలిసే మీ ఇంట్లో ఉంటుందనుకున్నాను. మీ అమ్మ నన్ను పరాయవాడిగా తోసేసినా రాజుని సొంత మేనకోడలు కాబట్టి ఆదరించి అభిమానించిందని ఆశపడ్డాను. రాజు అసలు ఎవరో ఆవిడికి తెలియనే తెలియదనేసరికి నేను ఎంత తలకిందులయ్యానో నువ్వు ఊహించగలవా? ఇంతకంటే అవమానం నా జన్మలో ఇంకొకటి ఉంటుందా? నేను ఎలాగో ధైర్యం అంతా కూడదీసుకుని తలెత్తాను. అతని వైపు చూసిన మరుక్షణంలోనే గతుక్కుమన్నాను. ఆ కళ్ళల్లో కోపం, అవమానం, బాధ, రోషం మోకుమ్మడిగా బలవంతంగా దిగమింగుతున్నట్టుగా సుడిపడుతూ కనిపించాయి. అతను ఎంత అభిమానవంతుడో నేను ఎరగంది కాదు. నేను దాన్ని తీవ్రంగా గాయపరిచానని తెలుసుకున్నాను. కానీ నా మనసులో ఉన్న సంగతి వేరే నేను అతనికి ఎలా తెలుస్తుంది?
నాకు చప్పున లేచి అతని దగ్గరగా వెళ్లాలనిపిస్తోంది. అతని చేతులు నా చేతుల్లోకి తీసుకుని చాలా రోజుల నుంచి నా గుండెల్లో గుబగుబలాడుతున్న ఆలోచనలను మనసు విప్పి చెప్పేయాలనిపించింది. కానీ ఏదీ చేయలేక అసలు కుర్చీలోంచి లేవటమే నా వశంలో లేనట్టుగా కూర్చుండిపోయాను. మీనా, నువ్వింత పిరికిదానివని కల్లో కూడా అనుకోలేదు. నవ్వుతూ తుళ్ళుతూ ఆట పట్టించి అందరినీ తమాషా చేసి ఏడిపించే ఆ అల్లరి పిల్ల వెనక అవసరం వస్తే ధైర్యంగా నిలబడగల సాహసమైన మనిషి ఉందనుకున్నాను. నాకిప్పుడు అర్థమవుతోంది. నేను ఇన్నిసార్లు వచ్చాను, మనం ఇన్నిసార్లు కలుసుకున్నాం, నువ్వు ఒక్కసారి కనీసం మర్యాదగా మాట వరుసకైనా నన్ను మీ ఇంటికి రమ్మని ఎందుకు రమ్మనమని పిలవలేదో ఇప్పుడు తెలుస్తోంది. మీ అమ్మకి నా పొడంటేనే గిట్టదు కాబట్టి నువ్వు ఆ మాట అనే ఉండవని అనుకున్నానే గాని నేనొస్తే రాజెవరో తెలిసిపోతుందని నువ్వు భయపడుతున్నావని అనుకోలేదు. సరే, ఇప్పుడు జరిగిందేదో జరిగిపోయింది, రాజును తక్షణం పంపేయి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. కృష్ణ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ అవతల ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాడు. పెట్టె తెరిచిన మూసిన చప్పుడు వినిపించింది. కృష్ణ చేత్తో పెద్ద కవర్తో తిరిగి వచ్చాడు. అది నా ఎదుట పెడుతూ అన్నాడు, ఇదిగో పొలం తాలూకా డబ్బు. దాని ధరకి ఎకరం మీద 1000 చొప్పున ఎక్కువే కట్టించాను. దాని మీద వడ్డీ కూడా కల్పించాను. హఠాత్తుగా ఇంత డబ్బు నీకు ఎలా వచ్చింది? అది నీకు అనవసరం. అంటే మన మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలన్నీ తెంచుకు వెళ్ళటానికి వచ్చావన్నమాట, అవునా? పళ్ళ బిగువును అడిగాను. అసలు మన మధ్య అలాంటివి ఉంటేగా తెంచుకోవటానికి. అంటే నీ ఉద్దేశం ఏ సంబంధం బాంధవ్యం లేకుండానే నేను నిమ్మలూరు వచ్చానా? నీ అవసరానికి వచ్చావు. నా మీద ప్రేమతో కానీ మమ్మల్ని చూడాలనే అభిమానంతో కానీ రాలేదు. ఆ సంగతి నీకు తెలుసు. నేను పెదవి కొరుక్కుంటూ కూర్చుండిపోయాను. ఇంతలో బాయ్ వచ్చాడు. ట్రేలో 2 గ్లాసులతో బాదంగీరి తెచ్చి మా మధ్య ఉన్న టేబుల్ మీద పెట్టి వెళ్ళాడు. క్షణంసేపు అతనేం మాట్లాడలేదు. నేనేం చెప్పలేకపోయాను. నా మనసంతా చేదు తిన్నట్టుగా ఎలాగో ఉండిపోయింది. బాయ్ వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపటికి కృష్ణ బాదంగీరున్న గ్లాస్ తీసి నాకు అందిస్తూ తీసుకో అన్నాడు. నాకేం వద్దు, నన్ను అడిగి తెప్పించావా అన్నాను. కృష్ణ సమాధానం చెప్పలేదు. నేను ఆశించినట్టు ఇంకోసారి బ్రతిమలాడలేదు. 2 గ్లాసులు పట్టుకుని లేచి వెళ్ళి బాత్రూంలో వాష్ బేసిన్లో పంపేసి గ్లాసులు తెచ్చి ట్రేలో పెట్టేశాను. నేను నిర్ఘాంతపోయాను. ఏమిటా తీవ్రత? ఇదంతా నిజంగా నా మీద కోపమే అన్నాను నిస్సహాయంగా చూస్తూ. కోపమా నీ మీద? ఎందుకు? నిన్ను అడగకుండా తెప్పించిన మాట నిజమే. ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్ళు. రాజుని ఎన్నింటికి పంపిస్తావో చెప్పు. ఆ రెండూ చేయలేను మొండిగా అన్నాను. డబ్బు నువ్వు తీసుకెళ్ళకపోయినా నేను ఇంటికి పంపగలను. రాజు నువ్వు తీసుకురాకపోయినా కూడా రప్పించుకోగలను. ఇన్నాళ్ళు అది చేతకాక ఊరుకున్నానని మాత్రం అనుకోకు.
ఏం చేస్తావే? చూస్తావా? అతను వెంటనే లేచి ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. రిసెప్షన్ పిలిచి మా ఇంటి నెంబర్ చెప్పి కనెక్ట్ చేయమని అడిగాడు. నేను చప్పున లేచి అతని దగ్గరికి వెళ్ళాను. ఏమిటిది? ఇంటికి ఎందుకు ఫోన్ చేయటం? రాజును పిలవమని నేను మాట్లాడుతున్నానని, నువ్వెక్కడున్నావని చెప్తాను. నా గుండెలు దడదడలాడాయి. ఫోన్ నెంబర్ కలిసినట్టుగా వెంటనే గణగణలాడుతూ రింగ్ అయింది. కృష్ణ రిసీవర్ తీసుకుని హలో అన్నాడు. నేను అతని చేయి గట్టిగా పట్టుకుని మరో చేత ఫోన్ మీద వేళ్లతో గట్టిగా నొక్కి డిస్కనెక్ట్ చేశాను. ఆ సమయంలో అక్కడ అమ్మే ఉంటే ఇంకేమైనా ఉందా? నీకేమైనా మతిపోయిందా? ఏమిటి తొందర అన్నాను కోపంగా. నీ దయ వల్ల నాకు ఇప్పుడు కాదు ఎప్పుడూ మతిపోదు. చేతి తీయను. నువ్వింత దౌర్జన్యం మనిషి అని కలలో కూడా అనుకోలేదు. నేను ఓడిపోయాను. నువ్వు చెప్పినట్టే చేస్తాను. యువతలకి రా. నిజంగానేనా? నిజంగానే. ముందు రా యువతలకి. అతని చేతిలో ఫోన్ లాక్కుని పెట్టేస్తూ అన్నాను. అబ్బబ్బా, ఏం మనిషివి! వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఒక్కటే హడలు కొడుతున్నావు నన్ను. నా నాలిక తడారిపోతోంది. ముందు తాగడానికి ఏదైనా తెప్పించు. అక్కడ మంచినీళ్ళు ఉన్నాయి, వెళ్ళి తాగు. మంచినీళ్లతో దాహం తీరదు. బాదంగీర్ కావాలి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.